హాయ్ అండి, మీ అందరికీ మీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే కథ అతని పేరే మగాడు. రచన అలపర్తి రామకృష్ణ గారు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. సంజీవరావు బ్రతకటం ఎలాగో తెలిసిన మనిషి. మృత్యు లోయల్లో రెండు మూడు సార్లు పడిపోయి ఒడ్డుకు చేరిన మనిషి. మృత్యు అంటే మక్కువ అతనికి. అందుకే మృత్యు అతన్ని కసిరి కొడుతోంది. పుట్టిన మూడో రోజే కళ్ళు తేలేయటంతో బ్రతకడు అనుకున్నారందరూ. పాతికేళ్ల వయసు అప్పుడు పచ్చకామెర్లు సోకి మనిషి పీనుగులా తయారయ్యాడు. నడి వయసులో ఓసారి బస్సు ప్రమాదంలో బస్సులోని వాళ్ళంతా చనిపోగా అతను చావు తప్పించుకుని బయటపడ్డాడు. అతని జీవన దృక్పథం కూడా వేరే. రోజూ తినటం, నిద్రపోవటం, రోజూ పనిచేసే ఆఫీస్కి మొక్కుబడిగా వెళ్ళటం, కాగితాలని నలుపు చేయటం, ఇవన్నీ సగటు మనిషి చేసే పనులు అనుకుంటాడు అతను. ఈ రోజులాగే రేపు కూడా ఉంటే బ్రతకడం కూడా ఎందుకు? ఈనాడుకి రేపుకి తేడా ఉండద్దా? బ్రతుకు దేవుడిచ్చిన వరం అనుకుంటాడు అతను. జీవితాన్ని అందంగా మలుచుకోవటం కానీ, బ్రతికినన్నాళ్ళు శవంలా బతికి శరీరాన్ని శ్మశానానికి చేరవేయటం కానీ మన చేతుల్లోనే ఉంది. సంజీవరావు స్వతహాగా ఆస్తిపరుడు. ప్లీడర్ వృత్తి చేపట్టాక మరింత ఆస్తిపరుడయ్యాడు. ఒక్కతే కూతురవటంతో మామగారి ఆస్తి కూడా అతందే. పెద్ద బంగళా, మారుతి కారు, బంగారపు కంపు కొట్టే బ్యాంక్ లాకర్లు, పం నిండు గర్భిణీలా ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్. శుభ్రంగా బతకచ్చు వాటన్నిటితో. శుభ్రంగా బ్రతకటంలో థ్రిల్లే ఉంది. రూపాయల్ని పిల్లల్ని లెక్క పెట్టుకుంటూ ఉంటే ఆనందమే ఉంది. ఇది అతని ఆలోచన. బురదలోకి దిగి తామర పువ్వు అందుకుంటే సంతోషం కలుగుతుంది కానీ ఫ్లవర్ వాజులో పువ్వుల్ని చూస్తే ఆనందమే ఉంది. బంగారం లాంటి పెళ్ళాన్ని, బ్యాంక్ బ్యాలెన్స్ని ఖాతరు చేయకుండా వంట మనిషితో ఓడాయించాడు. వంట మనిషి అందం అతన్ని వివసుణ్ణి చేసింది. ఆ అమ్మాయి సన్నిధిలో బంధువుల్ని, బ్యాంకు ని విధుల్ని కూడా మర్చిపోయాడు. డబ్బు కోసం ఇబ్బంది లేకుండా వంట మనిషితోనే మారుమూల ప్రాంతంలో మూడేళ్లు గడిపాడు. ఎడతెరిపి లేని ముద్దు ముచ్చట్లతో మూడేళ్ల మూడు నిమిషాల గడిచిపోయాయి. వంట మనిషి మరో ప్రియుడితో ఉడాయించేసింది, సంజీవరావుకి మాట మాత్రమైనా చెప్పకుండా. స్వగ్రామం తిరిగి వచ్చాడు. ఆ అమ్మాయి వెళ్ళిపోయిందని అతను విచారపడలేదు. సంజీవరావులో మార్పు లేకపోవటం, నవ్వుతూనే అతను అందరినీ పలకరించడం అయిన వాళ్లకు విచిత్రంగా తోచింది.
సీతాదేవి లాంటి భార్యను పట్టించుకోకుండా దేంతోనో తిరిగొచ్చావు, నువ్వు సాధించిందేమిటి అడిగాడు ఒక బంధువు. ఈ మూడేళ్లు ఇల్లు వదిలిపెట్టకుండా ఉంటే మాత్రం నేను సాధించేదేముంది ఎదురు ప్రశ్న వేశాడు సంజీవరావు. నీకేమయ్యా, పేరున్న ప్లేడరవి, ఈ మూడేళ్లలో పది లక్షలు వెనకేసుకునేవాడివి. లక్షలు లెక్క పెట్టుకోవటమేనా జీవితం? మూడేళ్లలో ముగ్గురు పిల్లలు కానీ ముప్పై లక్షలు సంపాదించి అందరి చేత మంచివాడిని అనిపించుకుంటే నాకు ఒరిగేదే ఉంది అన్నాడు సంజీవరావు నవ్వుతూ. నువ్వు తీసుకెళ్లిన అమ్మాయి నిన్ను వదిలేసింది అంటే నీ మీద దాని గౌరవం ఎంత ఉందో తెలుస్తూనే ఉంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయినా ఆ మూడేళ్లలో నేను పొందిన అపురూపమైన అనుభవాల్ని ఎవరూ లాక్కెళ్ళలేరుగా. నీతో వాదించడం నాకు బుద్ధి తక్కువ అనేసి వెళ్ళిపోయాడు సంజీవరావు బంధువు. అతని ఇంటికి తిరిగి వచ్చాక కుదురుగా ఉంటాడని అందరూ అనుకున్నారు మొదట్లో. అమ్మాయిలతో తిరగటం మానలేదు అతను. ప్లేడరీ వృత్తి మీద కంటే పడుచు పిల్లల మీద, పూల మొక్కల మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉండడంతో అతని భార్య విసిగిపోయింది. పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. కాలచక్రం తిరుగుతూనే ఉంది. సంజీవరావుకి వయసు మీద పడింది. తొంభయో పడిలో పడ్డాడు. అయినా మొహం మీద చిరునవ్వు ఎప్పుడూ చెదిర చెదిరిపోనివ్వడు. ఈ ముసలాడి ఎప్పుడు చనిపోతాడా అని ఇంట్లో నౌకర్లు, బంధువులు ఎదురు చూస్తూ కూర్చున్నారు. అందరూ తన చావు కోసం ఎదురు చూస్తున్నారని సంజీవరావు తెలుసుకున్నాడు. అందరిలా బ్రతకటం, అందరిలా చనిపోవటం అతనికి ఇష్టం లేదు. చావులో కూడా తన ప్రత్యేకత ఉండాలనుకున్నాడు. దగ్గర బంధువుని పిలిచాడు సంజీవరావు. ఇదిగో కామయ్య, నేను ఎక్కువ రోజులు బ్రతకనయ్యా. అయినా వాళ్ళందరికీ కబురు చేయి. ఈరోజు మంగళవారం కదా, సరిగ్గా శనివారం నాడు నేను కన్ను మూయాలనుకుంటున్నాను. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టి అందరినీ ఆనందపరిచి చచ్చిపోవాలనుకుంటున్నాను. శనివారం నాడు చుట్టాలందరినీ వచ్చేయమను. తల ఊపి వెళ్ళిపోయాడు సంజీవరావు బంధువు. శనివారం నాడు అతనికి తెలిసిన వాళ్ళు, బంధువులు ఇంట్లో ఇసుక వేస్తే రాలనంత చేరుకున్నారు. అతను ఎప్పుడు చనిపోతాడా అని ఎదురు చూస్తూ కూర్చున్నారు. వంటలు చేసేవాళ్ళు వంటలు చేస్తున్నారు, భజనలు చేసేవాళ్ళు గోవింద నామస్మరణ చేస్తున్నారు. ఇంటి చుట్టూ తిరుగుతూ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. సందడిగా ఉంది అక్కడ. మంచం మీద పడుకుని అందరి వంక చిద్విలాసంగా చూశాడు సంజీవరావు. అందరిలాగా మంచం మీద పడుకుని చివరి క్షణాలు లెక్క పెట్టుకోవటం నాకు ఇష్టం లేదు అన్నాడు సంజీవరావు. అయితే నేల మీద పడుకోండి సలహా ఇచ్చాడు ఒకతను. మనదంతా ప్రత్యేకంగా ఉండాలి, అందరిలా చనిపోకూడదు. నా చివరి క్షణాలు శ్మశానంలో గడుపుతాను అన్నాడు సంజీవరావు. అందరూ శ్మశానం వైపు నడిచారు. సంజీవరావు కూడా నడుచుకుంటూనే శ్మశానం చేరుకున్నాడు. అందరిలాగా కట్టెలా బిగుసుకుపోయి పడుకుని చనిపోవటం నాకు ఇష్టం లేదు, పద్మాసనం వేసి కూర్చుని చనిపోతానన్నాడు సంజీవరావు. వెనకటి రోజుల్లో ఋషులు, వేద పండితులు పద్మాసనం వేసి కూర్చుని వాళ్ళ ఇష్టానుసారంగా ప్రాణాలు వదిలేవాళ్ళట అన్నాడు ఒక ఆయన.
వేరొకరు చేసిన పని నేను చేయను. నాదంతా కొత్త పద్ధతిలో ఉండాలి. నేను నిలబడే చనిపోతాను. అది లాభం లేదండి. జైన గురువు ఒక ఆయన నిలబడే తన ప్రాణాల అనంతవాయువుల్లో కలిపేశాట అన్నాడు కామయ్య. మళ్ళీ చర్చలు మొదలయ్యాయి సంజీవరావు కొత్త పద్ధతిలో చనిపోయే విషయం గురించి. సంజీవరావు చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. శ్మశానంలోనే ఉన్న చింత చెట్టుకి చేరబడి శీర్షాసనం వేశాడు. కళ్ళు మూసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆపేశాడు సంజీవరావు. శీర్షాసనం వేసుకుని సంజీవరావు మృత్యుముఖం ప పెట్టడం అందరినీ కలిచివేసింది. పాపం ముసలాయన చివరి క్షణాల్లో ఉన్నాడు. ఆయన భార్యను పిలిపిస్తే బాగుంటుంది సలహా ఇచ్చాడు ఒక వ్యక్తి. కారులో సంజీవరావు భార్యను తీసుకొచ్చారు అక్కడికి. భర్త వైపు పరిశీలనగా చూసింది. ఎదురుగా నిలబడ్డ ఒక పడుచు పిల్ల వైపు భర్త కన్ను కొడుతున్నట్టు అనిపించింది ఆమెకి. మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేశాడు మా ఆయన. శీర్షాసనం వేసే ఓపిక మనిషికి ఉంది అంటే మరో పదేళ్లు నిక్షేపంగా బ్రతుకుతాడు. ఆయన్ని ఇక్కడే వదిలేసి మీరింటికెళ్ళి భోజనాలు చేయండి అందామె. విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంజీవరావు భార్య. ఇదిగో నీ చావు నువ్వు చావు, మమ్మల్ని అనవసరంగా పిచ్చివాళ్ళని చేయకు అన్నాడు ఒక నడి వయసులో ఉన్న మనిషి. అందరూ అక్కడి నుంచి కదిలారు సంజీవరావుని శ్మశానంలోనే వదిలేసి. కథ అడ్డం తిరిగిందని గ్రహించాడు సంజీవరావు. శీర్షాసనం మానేసి మామూలుగా నిలబడి నవ్వుకున్నాడు. అదండి కథ, ఒక పిచ్చివాడి కథ అన్నమాట. అండ్ వెరైటీగా చావాలనుకునే అతని కోరిక ఎలా తీరింది, చివరికి అలా తీరింది అనమాట. Thank you.